అరే బై, బీసీలకు మా వాటా మాకు తెలిసి మా వాటా మాకు ఇయ్యండిరా బాయ్ అంటే మీరెవడరా మధ్యలో పానకంలో పుడకలాగా బొచ్చుగలరా నాటకాలు దెంగుతున్నారా భూసుడికి? మా వాటా మాకు ఇచ్చి పడదేంగండి. 75 సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చిన నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన కాంచి రాజ్యాంగంలో ఉన్నటువంటి లొసుగును ఉపయోగించుకొని నా కొడకల్లారా ఎన్ని అనుభవిస్తున్నారు లంజొడకలారా. ఈ తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా దొంగతనంగా రాజ్యాంగంగా ఉన్నటువంటి మాకున్నటువంటి హక్కులను మొత్తం దోసుకొని తిని పంది కుక్కల్లాగా తిని సంపాదించుకొని నా కొడుకుల్లారా మొత్తం మా వాటా మాటకి ఇవ్వకుండా దొంగ సాకులు చెప్తున్నారు. ఇవాళ నా కొడకల్లారా ఏ పార్టీ అయినా పర్లేదు, పార్టీలకు అతీతంగా బీసీలందరూ ఏకమై తొక్కితే నా కొడుకులల్లా రజాకార్ల మూమెంట్లో తొక్కితే ఎట్లా పోయిర్రో దేశాన్ని వదిలిపెట్టి దొరలు అట్లా పోవడం నా కొడుకుల్లారు. ఇదే చెప్తున్నాం, బీసీలు అందరం ఏకం కావాలా. ఎవడో ఒకడు ఉద్యమం చేసి ప్రాణ త్యాగానికైనా సిద్ధపడి ఉండాలా. బీసీ నాయకులందరూ కూడా బీసీలందరూ ఏకం కావాలి. ఇలా ఎమ్మెల్సీ పదవులలో కూడా మెజార్టీ బీసీలే ఏకం కావాలి, బీసీలే గెలవాలి. పార్టీ నాయకులందరూ అగ్రవర్ణాలు ఎవడొచ్చినా కూడా తొక్కుకుంటా తొక్కుకుంటా నా కొడుకులను ఒక్కొక్కరిని ఊసకోత కోసుకుంటా పోతాం. నా కొడుకులు బీసీలకి ఎక్కడైతే టికెట్ ఎందుకు ఇవ్వర్రా? మీ అమ్మ జాగీరరా, మీ అయ్య జాగీరరా? మాది మాకు వద్దు, మాది మాకు ఇవ్వండి, మాకు రాజ్యాంగ ప్రకారం వచ్చింది. మీకు వచ్చిన మీకు ఉన్న 5% 6%కి మీరు 10% 15% దెంగిపోతా అంటే మా 60% ఉన్న బీసీలు అన్ని కులాలు బీసీలు మైనార్టీలు దళితులు అందరం కలిసి మేము అందరం ఎర్రిపూకులారా మీకు మీ కింద ఊడిగం చేయడానికి నా కొడకల్లర్ ఖబర్దార్. జై బీసీ.